హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఒక చాలా ముఖ్యమైన సమస్య, దాని గురించి ఈరోజు తెలంగాణ ప్రజలకు కొన్ని కఠోరమైన వాస్తవాలు తెలంగాణ భవన్ వేదికగా చెప్తున్నాం. మిత్రులారా, కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాల పాలనలో వారు ప్రతి క్షణం కూడా పేదవాళ్ళ చేతిలో ఏ విధంగా సంపద పెట్టాలి, పేదవాళ్ళ వాళ్ళ కాళ్ళ మీదనే వాళ్ళు ఏ విధంగా నిలబడేటట్టు చేయాలి, అదేవిధంగా వాళ్ళకి ఎన్ని రకాల ఉపాధి అవకాశాలు కల్పించాలి, వీటి మీదనే వారు నిరంతరం ఆలోచించింది. అది దళిత బంధు స్కీమ్ అయితేనేమి, బీసీ బంద్ అయితేనేమి, మైనారిటీ బంద్ అయితేనేమి, గిరిజన బంద్ అయితేనేమి, ఇంకా రకరకాల స్కీమ్లు. ఈ స్కీమ్ల ద్వారా పేదోళ్ళ చేతికి సంపద రావాలి, వాళ్ళు ధనవంతులు కావాలని కేసీఆర్ గారు అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ధనవంతులను మరింత ధనవంతులు చేసే స్కామ్ ఒకటి మొదలుపెట్టిండు. అట్లా వందల స్కాములు చేస్తున్నాడు. ఈరోజు తెలంగాణ ప్రజలకు నేను ఈ కోడిగుడ్ల కుంభకోణం గురించి చెప్పాలనుకుంటున్నా. రేవంత్ రెడ్డి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి తెలంగాణ ప్రజల కళ్ళు కప్పి ఎన్నైతే కుంభకోణాలు చేస్తున్నాడో ఆ కుంభకోణాల్లో పేద బిడ్డల పొట్టగొట్టి కనీసం అంటే ఇరవై వేల మంది చిరు వ్యాపారులందరూ కూడా వాళ్ళు రోడ్ల మీద పడి ఏడుస్తూ ఉంటే, ఇలా పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులు, వాళ్ళ అధికార పార్టీకి చెందిన బడా నాయకులు వాళ్ళకే కాంట్రాక్ట్లు వచ్చేటట్టుగా జీవో నెంబర్ పదిహేడు తీసుకొచ్చిండు. దాని గురించి ఈరోజు తెలంగాణ ప్రజలకు వివరించాలని అనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిషన్ల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే అక్రమ కేసులు పెట్టే పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రశ్నించే వాళ్ళందరినీ జైలుకు పంపించే పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ నైజం. ఇలా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి హయాంలో గురుకుల పాఠశాలల్లో ఇప్పటివే నూట మూడు మంది పిల్లలు చనిపోయారు. ఈ గురుకుల పాఠశాలల్లో ఎన్నో విషాహార సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అది కరెక్ట్ చేయడం చేతగాక ఇంకొక కొత్త కుట్ర గురుకుల పాఠశాలను మాత్రమే కాదు, మొత్తం ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీలు, కేజీబీవీలు అన్ని పాఠశాలలను నిర్వీర్యం చేసి ఆ పాఠశాలల్లో ఉండే సంపద అంతా కూడా కేవలం వాళ్ళ పార్టీ బడా నాయకులకు దోచిపెట్టడానికే జీవో పదిహేడు తీసుకొచ్చిండు.
నేను కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. అందులో ప్రధానమైన ఉదాహరణ కోడిగుడ్ల కుంభకోణం. దాదాపుగా ఆరు వందల కోట్ల కుంభకోణం ఇది. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వందల కోట్లు జీవో నెంబర్ పదిహేడు ద్వారా. ఇక వివరాల్లోకి పోతే కేసీఆర్ గారి హయాంలో ప్రతి స్కూలు మండలానికి ఒక ఆరు నుంచి పది స్కూల్స్ ఉంటాయి. ప్రతి స్కూలుకు కూడా కాంట్రాక్ట్లు ఉండేవాళ్ళు. అంటే స్కూలుకు బియ్యము, పప్పులు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రేషన్ షాపుల ద్వారా, గోడౌన్ల ద్వారా సప్లై చేస్తే, నూనె కానీ, పాలు కానీ, కూరగాయలు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, మరి ముఖ్యంగా కోడిగుడ్లు కానీ, అదేవిధంగా మిగతా చక్కెర కానీ, పసుపు కానీ, కారం కానీ, ఇవన్నీ కూడా రకరకాల చిరు కాంట్రాక్ట్లు సప్లై చేసేవాళ్ళు. అంటే ఒక స్కూల్లో ఒక స్కూలుకు ఆధారంగా కనీసం అంటే పది మంది చిరు కాంట్రాక్టర్లు బతికేవాళ్ళు. రెక్కాడితే డొక్కాడ నుంచి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా పేదరికంతో మగ్గుతున్న వాళ్ళు, ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా బతికిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ స్కూళ్ళలో చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసి వాళ్ళు కనీసం అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు సంపాదించుకునే వాళ్ళు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి పాలనలో ఆ పరిస్థితి లేదు. వీళ్ళందరూ కూడా రోడ్ల మీద పడ్డారు. తెలంగాణలో ఇరవై వేల మంది కాంట్రాక్టర్ల పొట్టగొట్టిండు రేవంత్ రెడ్డి. వాళ్ళంతా చిరు వ్యాపారులు. వాళ్ళు బడబడ మేఘా కృష్ణారెడ్డి, సీఎం రమేష్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి కాంట్రాక్టర్లు కారు, చాలా చిన్నవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలంగాణ భవన్, ఇలా పేద ప్రజలందరికీ కూడా తెలంగాణ భవన్ ఒక జనతా గ్యారేజీగా మారిన ఈ పరిస్థితి లోపల బాధలున్న ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ భవన్కి వస్తున్నారు. ఇలా వీళ్ళ పొట్టగొట్టిండ్రు, వీళ్ళ రోడ్డు మీద పడ్డారు కాబట్టి వీళ్ళ తెలంగాణ భవన్కి వచ్చిండ్రు. ఇక మిత్రులారా, కేసీఆర్ గారి పాలనలో ఏం జరిగేది చెప్తా, రేవంత్ రెడ్డి పాలనలో ఏం జరుగుతున్నది ఇప్పుడు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉదాహరణలతో నేను వివరిస్తా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టెండర్లు వేయాలంటే చిరు వ్యాపారులు వాళ్ళు టెండర్ ఫాము కేవలం ఐదు వేల రూపాయల ఐదు వందల రూపాయలు కట్టి కలెక్టర్ దగ్గర, ఆ టెండర్ కలెక్టర్ దగ్గరనో ప్రిన్సిపాల్ దగ్గరనో ఆర్సీఓ దగ్గరనో కట్టి టెండర్ ఫామ్ తీసుకునేటోళ్ళు. కానీ ఇవాళ అది కొంచెం పెద్దదా, ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో ఒక టెండర్ ఫామ్ ధర ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. ఎక్కడ ఐదు వందల రూపాయలు, ఎక్కడ ఇరవై ఐదు వేల రూపాయలు. రేవంత్ రెడ్డి, నీకు పేదోళ్ళేస్తే ముఖ్యమంత్రి అయినవా, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే ఆ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, ఆ కోడిగుడ్ల వ్యాపారి ఉన్నాడుగా మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, లేకపోతే జానారెడ్డి చుట్టాలు ఓటాలేస్తే ఓట ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయినవా? ఆలోచించుకో ఒకసారి. టెండర్ ఫాము ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలు కేసీఆర్ గారు ఇస్తే పేదోళ్ళ కోసం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టింది. ఎవరికి అర్థం కాదనుకుంటున్నావా ఈ కుట్ర? వీళ్ళందరూ రోడ్ల మీద పడాలి, వాళ్ళు మాత్రమే కాంట్రాక్ట్లు రావాలని పని చేసినావు. రెండవది, క్యాటరింగ్కు అప్పుడు జనరల్ క్యాటరింగ్కు లక్ష రూపాయలుంటే జనరల్ క్యాటరింగ్కు ఒకప్పుడు టర్న్ ఓవర్ సర్టిఫికేట్ లేదు. వీళ్ళందరికీ ఎక్కడి నుంచి టర్న్ ఓవర్ వస్తుంది? వీళ్ళు ట్యాక్స్ కట్టే బ్రాకెట్లో లే ఉండనే ఉండరు. అందుకొరకు వీళ్ళకు టర్న్ ఓవర్ అనే నిబంధన విధించలేదు. కానీ అలా రేవంత్ రెడ్డి టర్న్ ఓవర్ అనే విధ నిబంధన పెట్టి ఒక్కొక్కరు ఇప్పుడు యా యాభై లక్షల యాభై లక్షల ఈఎండి కట్టాలంటున్నారు ప్రతి స్కూలుకు కూడా. యాభై లక్షల ఈఎండి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పది తరాలు కష్టపడ్డా వీళ్ళ దగ్గరికి యాభై లక్షల ఈఎండి రాదు. ఆ యాభై లక్షల ఈఎండి కడితేనే టెండర్కు రమ్మంటున్నారు. ఇక అదేవిధంగా మరి కిరాణం చేసే వాళ్ళైతే ఇలా రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, డిస్టిక్ తొమ్మిది కోట్ల టర్న్ ఓవర్ చూపించమంటున్నాడు. తొమ్మిది కోట్ల టర్న్ ఓవర్. ఆనాడు కేసీఆర్ గారు కేవలం కిరాణంకి వంద లక్ష రూపాయలు మాత్రమే పెట్టిండు. కానీ ఇక్కడ తొమ్మిది కోట్ల టర్న్ ఓవర్ చూపించమంటున్నాడు రేవంత్ రెడ్డి. మీరు చూడండి ఎంత అన్యాయమో, ఎంత పేద ప్రజలంటే ఎంత కసి, ఎంత వివక్ష ఉన్నదో ఇప్పుడు అర్థమవుతా ఉన్నది. అదేవిధంగా కేసీఆర్ గారి పాలనలో ఒక్క కాంట్రాక్టర్ మూడు స్కూళ్ళ దాకా చేసుకోవచ్చు. అంటే ఒక స్కూలు చేతనైతే ఒక స్కూలు, కూరగాయలు మాత్రమే చేతనైతే కూరగాయలు, లేకపోతే చికెన్ చేతనైతే చికెను, మటన్ చేతనైతే మటను, లేకపోతే కోడిగుడ్లు అంటే కోడిగుడ్లు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు మండలాన్ని ఒక యూనిట్ చేసిండ్రు. ఆ మండలంలో ఒక్కడే కాంట్రాక్టర్ ఉండాలంట. ఎట్లా వీలవుతుందండి? వీళ్ళందరూ ఏం కావాలి? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రెక్కాడితే డొక్కాడిని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా ఇలాంటి వాళ్ళు కనీసం అంటే ఇరవై వేల మంది తెలంగాణలో ఉన్నారు. పద్నాలుగు తారీఖు లాస్ట్ డేట్ అని పెట్టిండ్రు. ఎక్కడి నుంచి పోతారు? ఏడికెళ్ళి తీసుకొస్తారు వీళ్ళు టర్న్ ఓవర్. అదేవిధంగా ఒకప్పుడు సొసైటీలలో కూరగాయలకు ముప్పై వేల రూపాయలు మాత్రమే టర్న్ ఓవర్ చూపించాలని ఈఎండి పెట్టమని వాళ్ళు ముప్పై వేల రూపాయలు. ఇవాళ రేవంత్ రెడ్డి నాలుగు లక్షల నుండి పది లక్షల రూపాయల టర్న్ ఓవర్ కూరగాయలు అమ్ముకునే వ్యాపారులు చేయమని అంటున్నారు. జీవో పదిహేడు ప్రకారం చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మటన్కు ముప్పై వేలు మాత్రమే ఈఎండి పెట్టమన్నారు. ఈఎండి అంటే డిపాజిట్. కేసీఆర్ గారు వీళ్ళెంత పెట్టమంటున్నారు? డెబ్బై ఐదు వేలు పెట్టమంటున్నారు మటన్. చికెన్కు మటన్కు డెబ్బై ఐదు వేలు పెట్టమంటున్నారు. అదేవిధంగా ఇంకో గొప్ప విషయం, కేసీఆర్ గారు ఎస్సీ ఎస్టీలకు నలభై శాతం రాయితీ, నలభై శాతం ఈఎండిలో రాయితీ ఇచ్చిండు. కానీ అలా రేవంత్ రెడ్డి ఆ రాయితీని తీసేసిండు. మల్లికార్జున ఖర్గే నిద్రపోతున్నావా స్వామి నువ్వు?
ఇక్కడ ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు ఐదు మంత్రులను పెట్టినా అన్నాడు రేవంత్ రెడ్డి. మేము ఐదు మందిని మంత్రులను చేసినాం, నలుగురు మంత్రులు ఒక స్పీకర్ ఎస్సీ వర్గానికే చెందినవాడైన, డిప్యూటీ సీఎం ఎస్సీని అంటున్నాడు, దామోదర్ రాజనరసింహ ఎస్సీ అంటున్నాడు, వివేకానంద్ ఎస్సీ అంటున్నాడు, అదేవిధంగా ఇంకా సీతక్క ఎస్టీ అంటా ఉన్నారు, అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ ఎస్సీ అంటా ఉన్నారు. కానీ ఇలా ఈ వేల కోట్ల రూపాయల కాంట్రాక్టుల్లో ఎస్సీ ఎస్టీలకు దౌర్జన్యంగా రాయితీ తీసేసిండ్రు. మరి నిద్రపోతున్నారు ఐదు మంది. ఎక్కడ పోయిండు గౌరవ స్పీకర్ గారు? ఎక్కడ పోయిండ్రు నలుగురు మంత్రులు? ఎక్కడ పోయిండు డిప్యూటీ సీఎం? బంగ్లాలు ఉంటున్నాడు కదా, ఆ బంగ్లా ప్రజాభవనికో ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు, నువ్వు మాత్రం బంగ్లాలు ఉన్నావు. అది జరుగుతున్నది ఇక్కడ స్టోరీ. నువ్వు మాత్రం బంగ్లాలో సుఖంగా ఉన్నావు, ప్రజలందరూ కూడా నీకు ఓట్లేసిన ప్రజలు రోడ్ల మీద పడ్డారు. వీళ్లకు రాయితీ తీసేసిండు. ఎక్కడ పోయింది మీ చేవెళ్ళ డిక్లరేషన్? చేవెళ్ళ డిక్లరేషన్లో మల్లికార్జున ఖర్గే ఏం చెప్పిండు? ఎస్సీ ఎస్టీలకు అన్ని కాంట్రాక్టుల్లో ఇరవై శాతం ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తున్నావు. నీ రిజర్వేషన్ ఎక్కడ పోయిందో కానీ ఇప్పుడు వాళ్ళ నోటికాడ కూడు తీసేసినావు రేవంత్ రెడ్డి. చేవెళ్ళ సాక్షిగా నోటికాడ కూడు తీసేసినావు. అదేవిధంగా సెక్యూరిటీ డిపాజిట్, అప్పుడు కేసీఆర్ గారి పాలనలో సెక్యూరిటీ డిపాజిట్ లేదు, కానీ ఇప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ కూడా పెట్టమంటున్నారు. ఇక కోడిగుడ్లదైతే ఈ దేశ చరిత్రలోనే పెద్ద కుంభకోణం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వ కోడిగుడ్ల కుంభకోణం. కేసీఆర్ గారి పాలనలో ఒక గుడ్డు, ఒక కోడిగుడ్డు ఒక కోడిగుడ్డు కోడిగుడ్డు ఒక్కొక్కటి యాభై గ్రాముల నుంచి అరవై గ్రామాలు అరవై గ్రాములు ఉండాలని చెప్పి నిబంధన విధించేవారు. అదేవిధంగా ఈ కోడిగుడ్డు రేటు మార్కెట్ రేటుకు ముప్పై పైసలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు. మార్కెట్లో ఐదు రూపాయలు ఉంటే ఒక గుడ్డు ఐదు రూపాయల ముప్పై పైసలు, లేకపోతే నలభై పైసలు. అదేవిధంగా సగటున ఒక్కొక్క గుడ్డు విలువ ఐదు నుంచి ఐదు రూపాయల నుంచి ఐదు రూపాయల యాభై పైసలు, అంటే ఐదున్నర రూపాయల వరకు ఉండేది. కానీ రేవంత్ రెడ్డి ఏం చేసిండారు కానీ ఇది అందరు వినాలి తెలంగాణ ప్రజలు. ఈయన ఒక గుడ్డుకు ఫ్లాట్ రేట్ నిర్ణయించిండు. ఎంత? ఒక్కొక్క గుడ్డు విలువ ఏడు రూపాయలు, ఆరు రూపాయల తొంభై పైసల నుంచి ఏడు రూపాయలు నిర్ణయించిండు. ఇక్కడనే తిరకాసున్నది. మీరు అనుకోవచ్చు అబ్బా రేటు పెంచిండు కదా ఇంకేది వీళ్ళందరికీ న్యాయం జరుగుతుందని. కాదు, ఇక్కడ ఏం చేసిండయా అంటే ఈయన తెలివిగా గుడ్డు రేటు పెంచి ఈ టెండర్లో పాల్గొవాలంటే కమ్సే కమ్ మూడు కోట్ల టర్నోవర్ చూపించండి అన్నాడు. కేసీఆర్ గారి టర్నోవర్ నిబంధన పెట్టలేదు. మూడు కోట్ల టర్నోవర్ చూపించండి, మీకు పౌల్ట్రీ ఫామ్ ఉండాలి, మీకు అగ్మార్క్ గ్రేడింగ్ ఉండాలి అంటున్నాడు. ఎక్కడి నుంచి వస్తాయండి వీళ్ళకి అగ్మార్క్ గ్రేడింగు? వీళ్ళకు మూడు కోట్ల టర్నోవర్ ఏడికెళ్ళి వస్తుంది అంటే నువ్వు ముందర చికెన్ ఫ్రై చేసి చెట్టు కట్టేసినావు, తినండి అంటున్నావు, కానీ కాళ్ళు చేతులు రెండు కట్టేసినావు, మూతికేమో ప్లాస్టర్ వేసినావు. ఎట్లా వీలవుతుందండి? గుడ్డు ఈ మొత్తం గుడ్ల విలువ ఎంత అంటే జిల్లాకు ఇరవై కోట్లు, ముప్పై మూడు జిల్లాలు, జిల్లాకి ఇరవై కోట్లు, ఆరు వందల అరవై కోట్ల రూపాయల కుంభకోణం కేవలం వాళ్ళ పార్టీ నాయకులు నల్గొండ జిల్లాలో జానారెడ్డి బినామీలో, లేకపోతే రంగారెడ్డిలో రేవంత్ రెడ్డి బినామీలో, వీళ్ళందరూ పౌల్ట్రీ ఫార్మర్స్, వీళ్ళకు లక్షల కోళ్ళున్న పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరి చేతులకే వాళ్ళు మూడు కోట్ల టర్న్ ఓవర్ అంటే ఏడికెళ్ళి వస్తుంది? ఎవరిస్తారు మూడు కోట్ల టర్న్ ఓవర్? వీళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీళ్ళు మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్లు? అది పరిస్థితి. అదేవిధంగా వీళ్ళు సప్లై చేయాలంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో సప్లై చేయాలంట. అదేం కొత్త రూలు? కేసీఆర్ గారి పాలనలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎప్పుడైనా సప్లై చేయొచ్చు కదా, కానీ వీళ్ళు నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలోనే సప్లై చేయాలంట. సో ఆ విధంగా ఇంకా బిల్స్ అయితే కేసీఆర్ గారి పాలనలో ప్రతి రెండు నెలలకు ఒకసారి కరెక్ట్గా బిల్స్ వీళ్ళ అకౌంట్లలో పడేటి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి పాలనలో ఇప్పటి వరకు కూడా వీళ్ళకు బిల్స్ రాలే. దాదాపు నాలుగు నెలలు అయింది, ఇప్పటి వరకు కూడా బిల్స్ రాలే. గ్రీన్ ఛానల్ అన్నాడు, గ్రీన్ ఛానల్ ఆయనకు పెట్టుకున్నాడు. గ్రీన్ ఛానల్ ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, మెగా కృష్ణారెడ్డికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, ఇప్పుడు కొత్తగా ఇంకొకడు వచ్చిండు సీఎం రమేష్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక కాంట్రాక్టర్ వచ్చిండు. వీళ్ళందరికీ గ్రీన్ ఛానల్ పెట్టుకొని డబ్బులు ఇస్తా పోతా ఉన్నాడు. వీళ్ళ నోట్లో మాత్రం మట్టి కొట్టిండు రేవంత్ రెడ్డి. ఇలా ఒక గుడ్డు విలువ ఏడు రూపాయలు నిర్ణయిస్తే నువ్వు డైట్ ఛార్జీలు నలభై రూపాయలకు పెంచినావు. నలభై రూపాయల ఏడు రూపాయలు గుడ్డుకే పోతే ముప్పై మూడు రూపాయల వాళ్ళ పిల్లలు ఏం తింటారు? ఎప్పుడైనా ఆలోచించినవా? అది కూడా పోనీ ఏడు రూపాయలు ఇచ్చినావు, ఏడు రూపాయలు ఇచ్చినప్పుడు పేదోళ్ళకి ఇవ్వాలిగా ఆపర్చునిటీ. పేదోళ్ళకి ఇవ్వకుండా జీవో పదిహేడు తీసుకొచ్చి మొత్తం కూడా బడా వ్యాపారస్తులు వచ్చేటట్టుగానే ఇలా ప్లాన్ చేసిండు రేవంత్ రెడ్డి. అదేవిధంగా మరి అసిస్టెంట్ కేర్ టేకర్లు తీసేసిండు. అసిస్టెంట్ కేర్ టేకర్లు ఉంటే ఈ కాంట్రాక్టర్లు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలాంటి క్వాలిటీ విషయాలు తీసుకొస్తా ఉన్నారు, ఎలాంటి క్వాలిటీ వస్తువులు తీసుకొస్తా ఉన్నారు, చెడిపోయిన వస్తువులు ఉంటే వెనక్కి పంపించడానికి పర్యవేక్షించడానికి అసిస్టెంట్ కేర్ టేకర్ ఉండేవాడు. ఆ అసిస్టెంట్ కేర్ టేకర్లు మూడు వందల మంది అసిస్టెంట్ కేర్ టేకర్లు సోషల్ వెల్ఫేర్లో తీసేసిండు. ఇవాళ ఈ జీవో పదిహేడు ఒక్క రోజన్నా మీ అందరితో మాట్లాడిండానయ్యా? మీ జీవో తీసుకొచ్చినప్పుడు ఒక్క రోజు కూడా మాట్లాడలేదు. మీతో మాట్లాడిండా రేవంత్ రెడ్డి? పోనీ సెక్రటరీలు ఎవరైనా మాట్లాడిండ్రా? మినిస్టర్లు ఎవరైనా మాట్లాడిండ్రా? ఎవ్వరూ మాట్లాడలేదు. కాంట్రాక్టర్లు ఇరవై వేల మంది కాంట్రాక్టర్లు వాళ్ళతో మాట్లాడలేదు. అదేవిధంగా విద్యార్థులతో మాట్లాడలేదు, విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడలేదు. రాత్రికి రాత్రి బడా బడా కాంట్రాక్టర్లు, పౌల్ట్రీ ఫార్మర్స్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ హోటళ్ళకు పిలిపించి అక్కడ టెండర్ స్పెసిఫికేషన్స్ తయారు చేసుకున్నారు. పేదోళ్ళు రాకుండా చూసిండ్రు. ఇంకొక ఘోరమైన విషయం, నేను బ్యూరోక్రసీలో పనిచేసిన ఒక ఆఫీసర్గా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు నాకెంత కమిషన్ ఇస్తావని చెప్పి పెద్ద పెద్ద వ్యాపారస్తులను అడుగుతూ ఉన్నారు, పేదోళ్ళను కూడా అడుగుతూ ఉన్నారు.
కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు మాకు ఇగో నీకు ఇంత కాంట్రాక్ట్ వస్తుంది కదా, నీకు ఐదు కోట్ల కాంట్రాక్ట్ వస్తుంది కదా, ఇవాళ మాకెంత కమిషన్ ఇస్తామని అడుగుతున్నారని చాలామంది కాంట్రాక్టర్లు మాతో చెప్తా ఉన్నారు. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారు మీరు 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 ఇదేనా నేర్పిస్తున్నది మీ జిల్లా పాలనా అధికారులకు, మీ జిల్లా అడిషనల్ కలెక్టర్లకు ఇదేనా నేర్పిస్తున్నది? కేసీఆర్ గారి హయాంలో ఒక్కొక్కరు గజగజ వణుక్కుంటూ పనిచేసిండ్రు కదా, ఇదేనా మీరు నేర్పిస్తున్నది? ఇంత ఘోరమైన కరప్షన్ ఉంటే ఎట్లా? అదనపు కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు ఒక్కొక్కరు మాకు ఇంత కాంట్రాక్ట్ వచ్చిందిగా తీసుకో. ఇలా పేదలను ఎట్లాగో రాణిస్తలేరు. అతి కష్టం మీద ఎవరైనా టెండర్కు క్వాలిఫై అయితే ఆ క్వాలిఫై అయిన వాళ్ళని కూడా నువ్వు నిజంగా క్వాలిఫై అయినావు నీకు వస్తుంది టెండర్ అని చెప్పడానికి లేదు. లాటరీ తీస్తారంట, వైన్ షాప్ టెండర్లు తీసినట్టు లాటరీ తీస్తారంట. ఎక్కడ పోతారండి వీళ్ళు? ఏ విధంగా నాలుగు కోట్ల ఐదు కోట్ల టర్న్ ఓవర్ తీసుకొస్తారు? సో ఈ విధమైన ఘోరమైన నేరాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి ఈ social వెల్ఫేర్లో.
Egg egg gram forty five to fifty.
ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ కోడిగుడ్డు కేసీఆర్ గారి పాలనలో యాభై గ్రాముల నుంచి అరవై గ్రాములుంటే రేవంత్ రెడ్డి తెలివిగా ఈ బడా వ్యాపారస్తులకు వాళ్ళ పార్టీ వాళ్ళకు లాభం జరగాలని ఒక్కొక్క గుడ్డు బరువు నలభై రెండు గ్రాముల నుంచి యాభై గ్రాములకు తగ్గించండు. నలభై రెండు నుంచి యాభై గ్రాముల వరకు ఉండాలి. కేసీఆర్ గారేమో అరవై గ్రాములు అని చెప్పి ఉంటే యాభై గ్రాములకే తగ్గించిండు. యాభై గ్రాములకు తగ్గించి రేటు పెంచి టర్నోవర్ పెంచి వీళ్ళందరూ రాకుండా చూసిండు. అంటే వీళ్ళ కా వీళ్ళ గేట్లు వేసేసిండు, బ్యారియర్లు పెట్టేసిండు, వీళ్ళెవ్వరు కూడా కాంట్రాక్ట్లో పాల్గొనే పరిస్థితి లేదు. మేము మళ్ళీ ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి, కేసీఆర్ గారు ఆ పది సంవత్సరాలలో పేదోళ్ళందరూ కూడా సంపన్నులు కావాలని కలగన్నాడు, తన చేతినంత కాడికి చేసిండు. రేవంత్ రెడ్డి ధనవంతులు మరింత ధనవంతులు కావాలని పేదోళ్ళ పొట్ట కొడతా ఉన్నాడు, పిల్లల పొట్ట కొట్ట కొడతా ఉన్నాడు. నూట ముగ్గురు మంది పిల్లలు చచ్చిపోయినారు, ఎన్నో విషాహార సంఘటనలు. తల్లిదండ్రులను స్కూళ్ళకు రాణిస్తలేరు. ఈ ఘోరాలు, ఈ నేరాలు, ఈ దొంగతనాలన్నీ తెలుస్తాయని. అధికారులేమో ఏసీ రూమ్లలో కూర్చొని బడా కాంట్రాక్టర్లతో మిలాఖతై వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకుంటా వీళ్ళందరినీ కూడా ఎవరిని రానివ్వడం లేదు. ఈ ఇది కోడిగుడ్ల కుంభకోణం ఒకటే కాదు, కూరగాయల కుంభకోణం నడుస్తూ ఉన్నది. రేపు మటన్ చికెన్ కుంభకోణం కూడా కాబోతున్నది. అదేవిధంగా కిరాణా సరుకుల కుంభకోణం కూడా కాబోతున్నది. ఈ కుంభకోణ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పి తెలంగాణ ప్రజలను మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము తప్పకుండా అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర కూడా తప్పకుండా ధర్నాలు జరుపుతాం. ఈ జీవో నెంబర్ సెవెంటీన్ను అర్జెంటుగా రద్దు చేసుకోవాల్సిందే. ఇది పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ లేకపోతే పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులు, కాంగ్రెస్ బడా నాయకుల బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లాభం కలిగించే జీవో పదిహేడు ఏదైతే ఉందో దాన్ని అర్జెంటుగా రద్దు చేసుకోవాలి. లేకపోతే మాత్రం స్కూళ్ళల్లో సరుకులు పోవు.
విద్యార్థులు ఇబ్బంది పడతారు. రేపొద్దున పాలన అస్తవ్యస్తమవుతుంది. రేవంత్ రెడ్డి దయచేసి గుర్తుపెట్టుకో. మేము న్యాయ వ్యవస్థ దగ్గర కూడా పోతాం. మేము న్యాయ వ్యవస్థను కూడా చేతులు జోడించి కోరుకుంటున్నాం, దయచేసి మీరు పేదల పక్షం ఉండండి. వీళ్ళకు వాళ్ళు టెండర్ ఫామ్లు, గైడ్లైన్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో పెట్టిండ్రు. వీళ్ళకి ఆ ఇంగ్లీషు రాదు. వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇంగ్లీష్లో పెట్టిండ్రు, ఆన్లైన్ అది ఇది అని చెప్పి పెడతా ఉన్నారు. వాళ్ళకి అవి ఏమీ తెలియవు.
Forty five pages.
నలభై ఐదు పేజీల గైడ్లైన్స్ ఇచ్చిండ్రు. వీళ్ళెవ్వరు కూడా పెద్దగా చదువుకోలేదు. తెలంగాణలో గత ఆంధ్ర పాలకులు ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ పూర్తిగా విద్యా వ్యవస్థ నాశనమైంది. వీళ్ళెవ్వరు కూడా చదువుకోలేదు. ఇలాంటి వాళ్ళకు నలభై ఐదు పేజీలు ఇంగ్లీష్లో ఇచ్చి ఇది మీరు చదువుకొని రండి, లేకపోతే క్వాలిఫై కారు అని చెప్తే వీళ్ళు ఎవరు చదువుకోలేదు. న్యాయ వ్యవస్థను మళ్ళీ చేతులు జోడించిన న్యాయ వ్యవస్థను కోరుతా ఉన్నా, దయచేసి మీరు పేదల పక్షంగా ఉండండి. వీళ్ళకి అన్యాయం జరుగుతూ ఉన్నది. రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు అందరికీ సమానత్వ హక్కు ఇచ్చింది. పేదలకు ఒక న్యాయం, కోళ్ళ ఫామ్లు ఉన్న బడా బడా వ్యాపారస్తులకు ఇంకొక న్యాయం కాదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఒక న్యాయం, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో పేద వర్గాలకు ఇంకొక న్యాయం కాదు. మెగా కృష్ణారెడ్డికి ఒక న్యాయం, సీఎం రమేష్కి ఒక న్యాయం, మరి గ్రామీణ ప్రాంతాల్లో చికెన్ మటన్ అమ్ముకునే వ్యాపారస్తులకు ఇంకో న్యాయం ఉండకూడదు. అందుకొరకే దయచేసి మేము న్యాయ వ్యవస్థను కూడా కోరుతున్నాం. మేము తప్పకుండా న్యాయ వ్యవస్థను కూడా జీవో పదిహేడు రద్దు చేయాలని చెప్పి కోరుతాం. అదేవిధంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఇరవై వేల మంది పేద చిరు వ్యాపారులు, కాంట్రాక్టర్లు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున మేము ఉద్యమిస్తామని చెప్తూ మరొక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ గారి పాలనలో పేదలను సంపన్నులను చేసే ప్రయత్నం జరిగింది. కానీ ఈరోజు మాత్రం సంపన్నులను మరింత సంపన్నులను చేసి పేదలను దోచే ప్రయత్నం పట్ట పగలే కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. దానికి బీజేపీ వంత పాడుతూ ఉన్నది. ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్తూ మరొక్కసారి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ అందరి తరఫున చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. ఎవరు కూడా ఆర్సీఓల మాట వినరు, వాళ్ళనే భయపెట్టిస్తారు. ఎందుకంటే వాళ్ళ వెనక ముఖ్యమంత్రి ఉన్నాడు, వాళ్ళ వెనక ఒక జానారెడ్డో లేకపోతే జైవీర్ రెడ్డో ఇంకెవరో ఇంకెవరో ఉంటారు, లేకపోతే ఒక రంజిత్ రెడ్డి, ఎక్స్ఎంపీ రంజిత్ రెడ్డో వాళ్ళు ఉంటారు. వాళ్ళను వాళ్ళు వాళ్ళను ప్రిన్సిపల్ ఎక్కడి నుంచి అడుగుతారు? వాళ్ళకు మోహం ఉండదు, వస్తారు వేసిపోతారు అంతే. క్వాలిటీ బాగాలేదంటే ఎవరు అడుగుతారు? చిరు వ్యాపారస్తులు అయితే వాళ్ళు అదే ఊర్లో ఉంటారు, వాళ్ళని అడుగుతారు. మంచి అయినా చెడైనా ఈ వ్యాపారస్తులు పోయి స్కూళ్ళతోని మాట్లాడి ఏదో ఒకటి సమస్యను సాల్వ్ చేస్తారు. ఇలా కొన్ని చోట్ల క్యాప్సికమ్ తీసుకురమ్మంటున్నారు, కొన్ని గ్రామాల్లో క్యాప్సికమ్ దొరకదు. క్యాప్సికమ్ దొరకకపోతే మీరు ఏమైనా చేయండి, హైదరాబాద్ పోయి క్యాప్సికమ్ కొనుక్కొచ్చి ఆదిలాబాద్లో పెట్టమని అంటున్నారు. మేము పెట్టలేమంటే ప్రిన్సిపల్ నువ్వే ఆదిలాబాద్ పోయి నువ్వే హైదరాబాద్ పోయి క్యాప్సికమ్ తీసుకురమ్మని అంటున్నారు. అది పరిస్థితి.
సార్, గతంలో ఐదు రూపాయలు గుడ్డు ఇప్పుడు ఆరు రూపాయల డెబ్బై ఐదు పైసలు ఇచ్చారు సార్.
ఆరు రూపాయల డెబ్బై ఐదు పైసలు ఇచ్చిండ్రు. ఇవాళ నిజంగా నీకు ఏమాత్రం నిజాయితీన్నా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లను కూడా ఈ నాలుగున్నర ఐదు రూపాయలకే గుడ్డు సప్లై చేయమని అడగాలి. కానీ అట్లా చేస్తలేరు.
పది పైసలు ఎక్స్ట్రా ఇవ్వకుంటుండే సార్.
మాకంటే తక్కువ చేయాలి,
వాళ్ళకంటే వీళ్ళు వీళ్ళకంటే వాళ్ళు ఇంకా తక్కువ ధరకు
మేము పది పైసలు పేపర్
తక్కువ చేయాలి.
సప్లై చేయాలి.
రేట్ పైన టెన్ పైసా ఎక్స్ట్రా ఇవ్వకుంటుండే సార్.
అంటే ఇది కమిషన్ల కోసమే రేటు పెంచడం,
కేవలం
పది పైసలు కూడా.
కమిషన్ల కోసమే.
కమిషన్ల కోసమే రేటు పెంచిండ్రు. మాకు సమాచారం వస్తుంది, కొన్ని జిల్లాల్లో కొంతమంది అదనపు కలెక్టర్లు, కొంతమంది కలెక్టర్లు బరి తెగించి కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు గుంజుతున్నారు. మాకు పర్సంటేజ్ ఇవ్వండి, మీకు కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చినా మా పర్సంటేజ్ ఎంత అని అడుగుతున్నారని చాలా క్లియర్గా సమాచారం వస్తున్నది. త్వరలోనే ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము బయట పెడతాం. చీఫ్ సెక్రటరీ కూడా లేఖ రాస్తాం. మేము అదేవిధంగా విజిలెన్స్కు, ఏసీబీకి కూడా లేఖ రాస్తాం. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అదంతా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. రాబోయే రోజులు ఈ కాంట్రాక్ట్లన్నీ కూడా ఎవరెవరికి పోయినాయి, ఎట్లా పోయినాయి, ఏ దొడ్డిదారిన పోయినాయి, ఏ విధంగా వీళ్ళ కాళ్లకు సంకెళ్ళేసి చేతులకు బేడీలేసి ఏ విధంగా వీళ్ళ పొట్ట కొట్టినారు అదంతా కూడా రాబోయే రోజులు బండారం బట్ట పెడతాం. ఈ కోడిగుడ్ల కుంభకోణంలో రేవంత్ రెడ్డి నువ్వు కొట్టుకోకపోక తప్పదు. తప్పకుండా తెలంగాణ ప్రజలు ఈ కాంగ్రెస్ పాలన నుంచి విముక్తి కోరుకుంటున్నారు. తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారి పాలనే వస్తుందని చెప్పేసి చెప్తూ మరొక్కసారి అందరికీ కూడా జై తెలంగాణ, జై కేసీఆర్.